నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
దేశభక్తి గీతాలాపన పోటీలో గెలుపొందిన ఆచార్యులకు భగవద్గీత గ్రంథాన్ని బహుకరించిన డాక్టర్ సతీష్ ఖండేల్వాల్. సాయంకాలీన పాఠశాలలు Ekal Abhiyan friends of tribal society Yellandu Anchal సమితి ఆధ్వర్యంలో ఏకల్ అభియాన్ కార్యాలయంలో నిర్వహించిన ఇల్లందు టేకులపల్లి మండలాల సంచ్ ఆచార్యులకు దేశభక్తి గీతాలాపన పోటీలో ముఖ్య అతిథిగా హాజరై గెలుపొందిన ప్రథమ స్థానం కొత్త తండా ఆచార్య బానోతు ఉషా, రెండవ స్థానాల్లో బోయి తండా అజ్మీరా కావేరి, ధర్మారం తండా బానోతు లలిత, కట్టుగూడెం బానోత్ రమాదేవిలకు భగవద్గీత గ్రంథాలతో పాటు నగదు బహుమతులు బహుకరించిన ఇల్లందు వాసి సంఘ సంస్కర్త డాక్టరేట్ అవార్డు గ్రహీత గాయత్రి పర్వార్ డాక్టర్ సతీష్ ఖండేల్వాల్. ఈ సందర్భంలో డాక్టర్ సతీష్ ఖండేల్వాల్ మాట్లాడుతూ దైవభక్తి, దేశభక్తి కలిగిన వారంతా ఉన్నత స్థాయిలో ఉన్నారని, అటువంటి బోధనలు చిన్ననాటి నుండి చిన్న పిల్లలకు బోధిస్తున్న ఏకల్ అభియాన్ ఆచార్యులు కార్యకర్తలందరికీ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంచల్ సమితి బాధ్యులు వాసుదేవరావు, అభియాన్ ప్రముఖ హరిలాల్ నాయక్, ఇల్లందు టేకులపల్లి మండలాల ఆచార్యులు కార్యకర్తలు పాల్గొన్నారు.
సంచ్ భద్రాద్రి కొత్తగూడెం అంచల్. జనజాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. జనజాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. ప్రతి హృదిలో దేశభక్తి మోసులెత్త నరనరాన నవచేతన వెళ్ళి విరియ సమతా భావన పెంచి ప్రతి హృదిలో మమత నింపి జాతిని సేవించుదాం, మన భారతిని పూజించుదాం. జనజాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. మన పూర్వుల మహనీయుల స్మరించి మన సంస్కృతి మహోన్నతిని గుర్తెరిగి ఆహారము శ్రమించి జగతిన శిరమెత్తి నిలిచి జాతిని సేవించుదాం, మన భారతిని పూజించుదాం. జనజాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. ప్రాంత భాష కుల మతాల కలతలతో పలు రీతుల బలహీనతలావరించే అందరం ఒకటిగా నిలిచి తరతమ భేదాలు మరిచి జాతిని సేవించుదాం, మన భారతిని పూజించుదాం. జనజాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమును సాధించుదాం. నలుదిక్కుల ప్రమాదాలు వెచ్చు పెరిగి అదను చూసి కాటు వేయ చూస్తున్నది. జనతను జాగృత పరిచి ఎదెదలో శక్తి నింపి జాతిని సేవించుదాం, మన భారతినే పూజించుదాం. జన జాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమును సాధించుదాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.